నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అంతర్జాతీయ క్రీడలకు Rajamahendravaram వేదిక కావాలి. శాప్ చైర్మన్ ఏ రవినాయుడు. అంతర్జాతీయ క్రీడలకు Rajamahendravaram వేదిక కావాలని శాప్ చైర్మన్ ఏ రవినాయుడు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా Rajamahendravaram నగరపాలక సంస్థ బ్యాడ్మింటన్ కోర్టుల్లో నిర్వహించిన All India Senior Ranking Badminton Tournament 2025 finals పోటీలు జరిగాయి. విజేతలకు ముఖ్య అతిథి SAP chairman Ravinaidu, city MLA Adireddy Srinivas ట్రోఫీలు, బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా రవినాయుడు మాట్లాడుతూ క్రీడల అభివృద్ధికి శాప్ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి పాలనలో క్రీడాకారులకు మంచి అవకాశాలు లభిస్తున్నాయని, ఆటలకు ప్రోత్సాహం అందజేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో Janasena Party City Incharge Anushree Satyanarayana, Badminton Association జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి బాలసుబ్రహ్మణ్యం, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
Play. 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 Play must be continued. 30 all.
స్పోర్ట్స్కి అందరికీ Sunrise All India Senior Ranking Badminton Tournament క్రీడాకారులను అభినందించడానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మన రవినాయుడు గారికి, అంకం చౌదరి గారికి, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి. ఈరోజు క్రీడాకారులందరూ Men singles doubles All India Sunrise Ranking Badminton Tournament 25 కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన ఈ కార్యక్రమం కోసమే ఈరోజు నేను రావడం కూడా జరిగింది. ఆదిరెడ్డి వాసు రాష్ట్రంలో ఎక్కడైనా ఏ టోర్నమెంట్ అయినా మేము అనౌన్స్ చేసినప్పుడు మీరు రాజమండ్రిలో ఎందుకు పెట్టకూడదని అడుగుతున్నారు. అన్ని రాజమండ్రికే రావాలని కోరుకుంటున్నారు. ఇది సాంస్కృతికంగా కళలకు వేదికగా ఉంది. రాజమండ్రి ఏకైక శాసనసభ్యులు మన ఆదిరెడ్డి వాసు గారు.
Ravi from Haryana. Racer ఇంకో రన్నర్ విన్నర్
మంచి మంచి మ్యాచ్లు కాపాడుకోవాలి. అభినందన ఒకసారి.
అది శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Yonex Sunrise All India Senior Ranking Badminton Tournament ఏదైతే Rajamahendravaramలో నిర్వహించుకుంటా ఉన్నామో, గత వారం రోజులుగా సుమారు 1300 మంది దేశ నలుమూలల నుంచి కూడా క్రీడాకారులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. 25వ తారీఖున లాంఛనంగా ప్రారంభించుకున్న కార్యక్రమంలో కొన్ని అనివార్య కారణాల వలన శాప్ చైర్మన్ రవినాయుడు గారు హాజరు కాలేకపోయారు. ఈ రోజున క్లోజింగ్ సెరమనీకి వస్తానన్న రోజు హామీ ఇవ్వడం, ఈ రోజు రావడం జరిగింది. చూసాం, క్లోజింగ్ మ్యాచెస్ అన్నీ కూడా చూడడం జరిగింది. వాళ్ళు చూపించిన ఫైటింగ్ స్పిరిట్ కానీ, వాళ్ళలో ఉన్న ప్రతిభని కానీ చూస్తూ ఉంటే ముచ్చటేసి ఉత్సాహంగా మరలా రాష్ట్ర ప్రభుత్వ పరంగా కానీ, లేకపోతే బ్యాడ్మింటన్ క్రీడా పరంగా కానీ ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా Rajamahendravaramకి ఆ అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి శాప్ చైర్మన్ గారికి చెప్పడం, అలాగే బ్యాడ్మింటన్ రాష్ట్ర అసోసియేషన్ వారికి కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. మేము ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో చెప్పున్నాను, Rajamahendravaramని క్రీడా హబ్గా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటామని. మాటలు చెప్పే ప్రభుత్వం కాదు ఇది, చేతల్లో చూపించే ప్రభుత్వం. గత సంవత్సరం ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ సౌత్ ఇండియాది ఇదే Rajamahendravaramలో ప్రారంభించుకున్నాం. అప్పుడు కూడా శాప్ చైర్మన్ గారు రావడం జరిగింది. అలాగే ఇదే ప్రాంగణంలో ఏదైతే ఇక్కడ మనం క్రీడా ప్రాంగణం ఏదైతే ఉందో, ఇది ఆనాడు 2014-19లో మంత్రిగా రాష్ట్రానికి సేవలు అందిస్తూ ఉన్న మా అందరి అన్న నారా లోకేష్ గారి చేతుల మీద ఈ యొక్క ప్రాంగణాన్ని ప్రారంభించుకోవడం జరిగిందన్న విషయం కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అలాగే ఇదే ప్రాంగణంలో పుష్కర స్పోర్ట్స్ కాంప్లెక్స్ని కూడా శాప్ చైర్మన్ రవినాయుడు గారు, శాసనసభ్యుడిగా నేను, అధికారులు కలిపి ప్రారంభించుకోవడం కూడా జరిగింది. కర్త కర్మ క్రియ అంతా బాలు గారు, ఆయన యొక్క సభ్యులు, వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ రిఫరీస్ కానీ ఇంకా ముందున్నవారు, వెనక ఉన్న బిహైండ్ the screen ఎవరైతే టోర్నమెంట్ సక్సెస్ అవ్వడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. అలాగే మాతో పాటు పాల్గొన్న మా కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం.
All India badminton ranking tournament Rajahmundry వేదికగా గత వారం రోజులుగా నిర్వహించడం, సెలక్షన్స్, అదేవిధంగా ఎవరైతే దాదాపు 1300 మంది ప్లేయర్స్ దీంట్లో భాగస్వాములై దాంట్లో సెలెక్ట్ అయి ఈరోజు ఫైనల్కి చేరుకున్న ఎవరైతే ర్యాంకింగ్ క్రీడాకారులు ఈరోజు ఫైనల్ మ్యాచ్ కూడా నిర్వహించడం జరిగింది. ఇంత అద్భుతంగా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ని కనీ విని ఎరుగని రీతిలో రాజమండ్రి శాసనసభ్యులు, ఈ జిల్లా అధ్యక్షులు, బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు ఆదిరెడ్డి వాసన్న గారు దగ్గరుండి ఈ టోర్నమెంట్ని నిర్వహించడం, ఈరోజు మేము కూడా క్రీడాకారుల దగ్గర, రెఫరీస్ దగ్గర, ఎవరైతే కోచెస్ వచ్చారో దేశం నలుమూల నుంచి వచ్చిన ప్రతి రాష్ట్ర క్రీడాకారుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అద్భుతమైన ఆతిథ్యం ఇచ్చారు, బాగా టోర్నమెంట్ నిర్వహించారు. ఈ స్థాయిలో టోర్నమెంట్ని, ర్యాంకింగ్ టోర్నమెంట్ని గతంలో ఎప్పుడూ ఈ స్థాయిలో నిర్వహించలేదని కూడా చెప్పడం, ఈరోజు ఫైనల్ మ్యాచ్ చూసినప్పుడు చాలామంది రాజమండ్రి ఎక్కడున్న ఎవరైతే ప్రాంత వాసులు ఉన్నారో వాళ్ళందరూ వీక్షించడం కూడా జరిగింది. రాజమండ్రిని క్రీడా హబ్గా మార్చాలని ఎమ్మెల్యే గారు ఏదైతే కలగన్నారో తదనుగుణంగా కూడా ఈ టోర్నమెంట్ని ఆయనే ఇన్విటేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ లోకేష్ గారికి, మా అందరికి కూడా ఈ విధంగా టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం, మీరందరూ రావాలని చెప్పి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఈ నియోజకవర్గాన్ని ఒక క్రీడా హబ్గా మార్చడానికి సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఈ టోర్నమెంట్లో భాగస్వాములైన క్రీడాకారులకు, అసోసియేషన్ వారికి, ఫెడరేషన్ వారికి స్పోర్ట్స్ అథారిటీ తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, వాళ్ళు ఏ విధంగా రాజమండ్రిని క్రీడా హబ్గా మార్చాలనుకున్నారో తదనుగుణంగా కూడా స్పోర్ట్స్ అథారిటీ సహకరిస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాం.